గతంలో ఇదే చంద్రబాబు నాయుడు గారు జూన్ 12వ తేదీ మరి ఏనాడైతే Thalliki Vandanam ప్రారంభించారో మరి ఆయన క్లియర్గా చెప్పడం జరిగింది. amma vodi pathakam మార్గదర్శకాల ప్రకారంగానే మరి ఈరోజు లబ్ధిదారులకు ఎన్నుకోవడం జరుగుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఆనాడు మాట్లాడడం జరిగింది. మరి ఈరోజు అదే టీచర్స్ పేరెంట్ మీటింగ్ వేదిక పైన మరి ఈరోజు ఈ Thalliki Vandanam పథకము మరి లోకేష్ ఆలోచనలతో వచ్చిన పథకం అని చెప్పి మరి ఈరోజు మాట్లాడడం ఎంతవరకు సమంజసమో ఒక్కసారి ఈ రాష్ట్ర ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి అమ్మఒడి అనే పథకం ఎందుకంటే ఇప్పుడే మనం చూశాం, మొన్న ఏదో ఒక తల్లిదండ్రులను కూర్చోబెట్టుకొని స్వయంగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ నీకు Thalliki Vandanam పథకం వచ్చిందమ్మా అని చెప్తే మరి ఆ తల్లి ఏం చెప్తుందంటే నాకు మా పిల్లలకు అమ్మఒడి వచ్చింది అని చెప్పి మరి చెప్పడం జరుగుతుంది. అంటే ప్రజలందరూ కూడా ఎవరైతే ఈ పథకాన్ని ప్రారంభించారో మరి వారికి ఎప్పటికీ మరవరు. మరి అదే అమ్మఒడి పథకము, జగన్మోహన్ రెడ్డి, ఈ ఇద్దరిని ఈ రాష్ట్ర ప్రజలు ఎప్పటికీ మరవరు. నువ్వు ఎంత పేరు మార్చుకున్నా కూడా మరి ప్రజలు మాత్రము మరి ఆ పథకానికి అమ్మఒడి అని నామకరణంతోనే పిలవడం జరుగుతుంది. ముఖ్యంగా విద్యా వ్యవస్థని పూర్తి స్థాయిగా మరి ఈరోజు నిర్వీర్యం చేయడం జరిగింది.